హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? So I'm Kumar, welcome to Lalitha tarot channel. So friends, అందరూ బాగున్నారా? సో మీరందరూ బాగుండాలని, హ్యాపీగా ఉండాలని, సంతోషంగా ఉండాలని ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటామండి మా ఛానల్ తరఫు నుంచి. సో ఈరోజు ఇంకొక చిన్న షార్ట్ రీడింగ్ అండి. సో మీ person సో మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలని ఉంది, బట్ చేయలేకపోతున్నారు. ఎందుకు చేయలేకపోతున్నారు? మన పవర్ ఆఫ్ యూనివర్స్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నామండి. పవర్ ఆఫ్ యూనివర్స్ దగ్గర నుంచి ఆన్సర్ అడుగుతూ ఉన్నాము. సో మీ పర్సన్, మీకు ఇష్టమైనటువంటి పర్సన్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారు, బట్ చేయలేకపోతున్నారు. రీజన్ ఏమై ఉంటుంది? పవర్ ఆఫ్ యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ అనేది ఇస్తుంది అనేది మనం షార్ట్ రీడింగ్లో చూద్దాం. ఓకే, సో ఒకసారి యాజ్ యూజువల్ మనం 3 కార్డ్స్ తీద్దామండి. 3 కార్డ్స్ తీసి సో పవర్ ఆఫ్ యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ అనేది ఇస్తుంది. మీకు ఇష్టమైనటువంటి పర్సన్, మీ నుంచి దూరం అయినటువంటి పర్సన్ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయట్లేదు, వాళ్ళకి చేయాలని ఉన్నా చేయలేకపోతున్నారు, బట్ రీజన్స్ ఏమన్నా ఉన్నాయా, ఎందుకు చేయలేకపోతున్నారు అని చెప్పి ఒక చిన్న షార్ట్ రీడింగ్ మనం అక్కడ చూద్దాం. ఓకే, సో ఇప్పుడు ఫస్ట్ కార్డ్ చూద్దామండి. సో మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ ఇస్తున్నటువంటి ఆన్సర్, వాళ్ళు కొంత సఫర్ అవుతూ ఉన్నారండి మీ నుంచి దూరం అయిన తర్వాత. సో రకరకాల ప్రాబ్లమ్స్ తోటి మేబీ వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి ప్రాబ్లమ్స్ కానివచ్చు, లేదు సొసైటీ పరంగా ఉండేటువంటి ప్రాబ్లమ్స్ కానివచ్చు. సో ఆ ప్రాబ్లమ్స్ వల్ల ఈవెన్ వాళ్ళకి మెసేజ్ కానీ కాల్ కానీ చేయాలని ఉన్నా చేయలేకపోతున్నారు. సో దాంతోపాటు న్యూ బిగినింగ్స్ అండి. New beginnings in the sense ఏంటంటే వాళ్ళు ఏదైనా ఇంకొక వర్క్లో బాగా బిజీ అయిపోయి ఉండటం. సో ఇంకొక వాళ్ళకు ఉండేటువంటి టైం అంతా కూడా ఇంకొక వర్క్కి వాళ్ళు అలాట్ చేయడం, బాగా స్ట్రెస్గా ఫీల్ అవటం, ఆ వర్క్లో వాళ్ళు స్ట్రెస్గా ఫీల్ అవటం. సో ఇది వరకు ఉన్నటువంటి ఏదైతే రిలేషన్షిప్ ఉందో ఆ రిలేషన్షిప్ ఇప్పుడు పూర్తిగా మర్చిపోవటం, అంటే పూర్తిగా ఆ వర్క్నే వాళ్ళు కంప్లీట్ అందులోనే వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోవటం. సో ఈ రీజన్స్ అన్నిటి వల్ల ఏంటంటే సో వాళ్ళు ఈవెన్ వాళ్ళకి కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలని ఉన్నా సార్ వాళ్ళు చేయలేనటువంటి సిచ్యువేషన్ అనేది ఉంది. సో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఇవి మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ దానివల్ల కూడా వాళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలని ఉన్నా చేయలేకపోయినటువంటి సిచ్యువేషన్ అనేది అరైజ్ అవుతూ ఉంది. సో నెక్స్ట్ కార్డ్ చూద్దామండి. సో మీరు చూస్తున్నారండి, so painful life, painful endings. So ఇంతకుముందు ఏదైతే రిలేషన్షిప్లో వాళ్ళకి జరిగినటువంటి అనుభవాలు ఉన్నాయో, ఏదైతే ఇంతకుముందు రిలేషన్షిప్లో వాళ్ళు ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఆ ప్రాబ్లమ్స్ని మర్చిపోలేకపోతున్నారు. సో మర్చిపోలేక సో అలాంటి ఒక పెయిన్ఫుల్ లైఫ్ అనేది వాళ్ళు లీడ్ చేస్తూ ఉన్నారు. సో అది మెయిన్ రీజన్ అండి. వాళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ ఎందుకు చేయలేకపోతున్నారంటే because of వాళ్ళు ఏ పెయిన్ఫుల్ లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉన్నారో మళ్ళీ ఆ పెయిన్ఫుల్ లైఫ్ని వాళ్ళు కోరుకోవట్లేదు. సో అదొక మెయిన్ రీజన్ అవుతుంది. సో దాంతోపాటు వాళ్ళు ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్, ఇంతకుముందు ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్, సో ఇవన్నీ కూడా వాళ్ళు రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారండి. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. మనసులో అది ఒకవైపు ఉన్న తిరిగి మళ్ళీ మనం రీకలెక్ట్ అవ్వాలి, మెసేజ్ కానీ కాల్ కానీ చేయాలి అని ఉన్నా వాళ్ళు చేయలేనటువంటి సిచ్యువేషన్ అయితే అరైజ్ అవుతూ ఉంది. Okay, so next last card అండి. సో సో సొసైటీ గురించి ఆలోచించడం. ఓకే. సొసైటీ ఏమనుకుంటారు? సొసైటీ మనకేమన్నా ఇబ్బందులు వస్తాయా అని చెప్పేసి అలాంటి థాట్స్ ఏవైతే ఉన్నాయో, సో అలాంటి థాట్స్ చేయటం. సో ఈ థాట్స్ వల్ల కూడా వాళ్ళు కొంతవరకు ఒక బ్యాక్ స్టెప్ అనేది వేస్తున్నారు. సో బ్యాక్ స్టెప్ వేసి, సో మళ్ళీ మనం call కానీ message చేస్తే ఏదైనా ప్రాబ్లమ్స్ ఏదైనా అరైజ్ అవుతాయా, లేదు మళ్ళీ ప్రాబ్లమ్స్ మనం కోరి తెచ్చుకున్నట్టు ఉంటుందా ప్రాబ్లమ్స్ని అనేటువంటి ఒక థాట్లో వాళ్ళు ఉండిపోవటం. సో ఇవన్నీ కూడా సొసైటీ రీజన్స్ కానివ్వచ్చు, లేదు రూల్స్ రెగ్యులేషన్స్ కానివ్వచ్చు. సో ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఆ పాత పెయిన్ఫుల్ లైఫ్ ఏదైతే ఉందో, సో అవన్నీ కూడా వాళ్ళు మళ్ళీ రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఈ రీజన్స్ అన్నిటి వల్ల కూడా వాళ్ళు వాళ్ళ మనసులో call కానీ message కానీ తిరిగి చేయాలని ఉన్న, సో ఒక స్టెప్ అనేది వాళ్ళు బ్యాక్గా వేయటం అనేది జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మీకు call కానీ message కానీ రాకపోవటానికి రీజన్స్గా మనకు పవర్ ఆఫ్ యూనివర్స్ అనేది tarot ద్వారా చెప్తూ ఉందండి. సో వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ అన్ని షేర్ చేయండి. డిస్క్రిప్షన్స్లో నా కాంటాక్ట్ మొబైల్ నెంబర్ ఇస్తున్నానండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే ఆ కాంటాక్ట్ నెంబర్కి మీరు అప్రోచ్ అవ్వచ్చు. So thank you very much అండి.